హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆత్మ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చిన్న గొడవ జరిగి అది పెద్దగా చేసేసుకుని డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. అలాగే చిన్న చిన్న వాటికి కోపానికి ఎక్కువగా వస్తున్నారు, అండర్స్టాండింగ్ లెవెల్స్ తగ్గిపోయేలా చేస్తున్నారు కదా. సో మీకోసం ఏంటంటే నేను ఒక మంత్రం ఇస్తానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ మంత్రాన్ని ఆడవాళ్ళు 21 సార్లు లేదా 54 టైమ్స్ లేదా 108 టైమ్స్ చదవండి. మగవాళ్ళు వచ్చేసి 27 టైమ్స్ చదవండి. ఓకేనా అండి? మీ లైఫ్లో ప్రేమను చాలా అద్భుతంగా మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది అద్భుతంగా మారిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం పర్సనలైజ్డ్ లక్ష్మీ యంత్రం మేకింగ్ చేస్తున్నామండి. పర్సనలైజ్డ్ లక్ష్మీ యంత్రం ఎవరికైతే కావాలో వాళ్ళు 666 అమౌంట్ కట్టి ఎన్రోల్ చేసుకోండి. మీ పూర్తి పేరు అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే మేము మేకింగ్ చేసిస్తామండి. అది మీకు కొరియర్ చేయబడుతుంది. ఓకేనా? సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వర్క్షాప్ కావాలన్నా రికార్డింగ్ కావాలన్నా అవైలబుల్ ఉందండి. 666 అమౌంట్. Thank you అండి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మోజులో ఫాలో అవ్వండి. Thank you.